ప్రజలు తమకు అవకాశం ఇచ్చినందున రైతు ప్రభుత్వంగా పనిచేసి రాష్ట్రాన్ని బలోపేతం చేసే దిశగా పనిచేస్తామని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. vemulawada గుడి చెరువు ఆయకట్టుకు ఆయన నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ vemulawada నియోజకవర్గ ప్రజలు తనకు అవకాశం కల్పించినందున రైతు సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తానని, వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలోనే జలయజ్ఞంలో భాగంగా vemulawada నియోజకవర్గంలో 90,000 ఎకరాలకు సాగునీటిని అందించేందుకు ఎల్లంపల్లి ఎత్తిపోతల పనులకు 1737 కోట్ల రూపాయలు నిధులు మంజూరయ్యాయని అన్నారు. ఫాజుల్ నగర్, నర్సింగాపూర్, రుద్రాంగి, నాగారం చెరువులను రిజర్వాయర్లుగా మార్చి మాల్యాల మధ్యలో పంప్ హౌస్ నిర్మాణం కూడా చేపట్టామని, గత ప్రభుత్వం కలికోటమ్మ సూరమ్మ ప్రాజెక్టు నిర్మాణం విస్మరించిందని అన్నారు. కలికోట సూరమ్మ ప్రాజెక్టు పనులను త్వరలో పూర్తి చేస్తామని అన్నారు. ఈ నెల 28వ తేదీ నుంచి జనవరి 6 వరకు గ్రామాల్లో నిర్వహించే ప్రజాపాలన సభలో ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డు, పెన్షన్లు తదితర వాటి కోసం అర్హులైన వారందరూ దరఖాస్తు చేసుకుంటే వాటన్నింటినీ ప్రభుత్వం పరిశీలించి పేద ప్రజలకు సంక్షేమ ఫలాలను అందజేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో irrigation EE Amarender Reddy, DE Prashanth Kumar, councillor Bingi Mahesh, నాయకులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, పులి రాంబాబు, తోటరాజు, కనికరపు రాకేష్, కూరగాయల కొమరయ్య తదితరులు పాల్గొన్నారు.
అటు చూడు.
ఓకే.
చూడండి ఒకసారి.
ఇప్పుడు ఏమన్నా జంతువులు తాగడానికి కూడా నీళ్ళు లేవు.
ఆడేమన్నా కావాలంటే పోవాలంటే లో లెవెల్ ఉంది కాబట్టి కాలువ కొట్టుకొని ఆ దాంట్లోకి వెళ్ళి తీసుకోవచ్చు.
ఏమైనా చూసేసిన ఒక రోజు నీళ్ళు ఎన్ని పోతున్నాయి?
అన్న పోతున్నాయి మంచిగా.
అది ఉన్నాయి అందరికి వాళ్ళకు.
పైసలు ఎందుకు వేస్ట్ చేసుడు?
కింద ఉన్న 150 ఎకరాల ఆయకట్టు కొరకు రెండో పంటకి రబీ క్రాప్ కొరకు నీటిని గౌరవనీయులైన ప్రభుత్వ విప్ గారు ప్లస్ vemulawada ఎమ్మెల్యే గారు ఆది శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో కూడా షట్టర్ని ఓపెన్ చేసి నీటి విడుదల చేయడం జరిగింది. దీని ద్వారా 150 ఎకరాల ఆయకట్టు సాగవుతుంది. మరి ఒక డిసిషన్ లక్ష్మీపూర్ చెరువు కూడా నీళ్లు మత్తడి ద్వారా కిందికి నీళ్లు పంపించి అక్కడ కూడా ఆయకట్టుకి నీళ్లు సరిపోను ఇచ్చే బాధ్యత కూడా తీసుకోవడం జరుగుతుంది.
చెరువు తూము ఇవాళ ఇవ్వడం జరిగింది. మాకు పొలాలు ఎండిపోవడం జరుగుతుండగా తూము నుంచి నీళ్లు విడుదల చేసుకొని ఈ సంవత్సరం వేసుకోవాలని చూస్తున్నాం. మళ్ళీ ఇది కాక ఒకటి లక్ష్మీపురం చెరువు కూడా అలాగే నీళ్లు ఇడవాలి, అది నింపాలని అన్నగారిని కోరడం జరిగింది.
vemulawada గుడి చెరువు నుండి రైతులకు సాగునీరును విడుదల చేయాలని చెప్పి కోరగానే అధికారులతో సంప్రదించి ఈరోజు వారి సాగునీరును విడుదల చేయడం జరుగుతూ ఉంది. దాంతోపాటు లక్ష్మీపురంలో ఉన్నటువంటి చెరువులో ఉన్నటువంటి దాన్ని చెరువును రింపినట్టయితే అక్కడ కూడా సాగునీరు పొలాలకు కానీ అటు భూగర్భ జలాలు పెరిగి అక్కడ మనకు అవకాశం ఉంటుంది, పశువులకు కూడా ఉపయోగపడే విధంగా ఉంటుందని చెప్పి రైతులు కోరగానే అది కూడా ఈ 2 రోజుల లోపలనే లక్ష్మీపురం చెరువులో కూడా సాగునీరు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా అమలు చేయాలని ఒక నిర్ణయం ప్రభుత్వ పక్షాన తీసుకోవడం జరుగుతూ ఉంది. అంటే ఏది ఏమైనప్పటికీ రైతుల పక్షాన్ని ప్రభుత్వం నిలబడాలని చెప్పని, రైతులకు బాసటగా ఉండాలని చెప్పి, రైతును రారాజుగా చూడాలని చెప్పినటువంటి లక్ష్యాన్ని ప్రభుత్వం తీసుకున్నది. అందుకే గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో రాజశేఖర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా జలయజ్ఞం ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నియోజకవర్గానికి 90,000 పైచిలుకు ఎకరాలు సాగునీరు ఇవ్వాలని చెప్పినటువంటి సంకల్పం జలయజ్ఞం ద్వారా ఆనాడే తీసుకోవడం జరిగింది. ఈ వేళ నియోజకవర్గానికి ఎల్లంపల్లి స్టేజ్ 2 ఫేజ్ 1 ద్వారా 1737 కోట్ల రూపాయలు మంజూరు కాబట్టి ఆనాడే ఫాజుల్నగర్ ప్రాజెక్ట్ నిర్మాణం చేసుకోవడం జరిగింది. చందుర్తి రిజర్వాయర్ నిర్మాణం చేసుకోవడం జరిగింది. జోగాపూర్ మల్యాల మధ్యలో పంప్ హౌస్ నిర్మాణం చేసుకోవడం జరిగింది. రుద్రంగిలో నాగారం చెరువును కూడా రిజర్వాయర్గా మార్చుకోవడం జరిగింది. కానీ తదనంతరం జరిగినటువంటి పరిణామాల వల్ల ఇంకా కొన్ని ప్రాజెక్టులు రావాల్సి ఉండే, మధ్యలో వచ్చినటువంటి ప్రభుత్వం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సాగునీటి వ్యవస్థ పైన సరైన దృష్టి పెట్టకపోవడం వల్ల మరిపల్లి రిజర్వాయర్ కానీ లచ్చపేట దగ్గర రిజర్వాయర్ కానీ ఇంకా పూర్తిగా అయినటువంటి పరిస్థితిని చూస్తూ ఉన్నాం. ఆ అంశంలో కూడా మేము అనేక మార్లు అప్పుడున్న ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచేటువంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇప్పుడు మరి ప్రజలు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మాకు అవకాశం ఇచ్చారు కాబట్టి ప్రధానంగా నియోజకవర్గంలో మొట్టమొదటి ప్రాధాన్యత సాగునీటి రంగం పైన ఇచ్చి రైతు వర్గాన్ని బలోపేతం చేయాలి, రైతు అనేటువంటి వారు రారాజుగా ఉండాలి, రైతు పండించిన పంటలు కూడా మద్దతు ధరలు అందాలని చెప్పిన ఒక లక్ష్యంలో పనిచేసేటువంటి క్రమంలో ముందుకు సాగుతామన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇదే నియోజకవర్గంలో కలిగూడ సూరం ప్రాజెక్టు ద్వారా కూడా పనులు కావాలని చెప్పని ఇక్కడ 95,000 ఎకరాలకు సాగునీరు ఇవ్వాలని చెప్పండి. ఇది స్టేజ్ 2 ఫేజ్ 1లో ఒక అవకాశం. ఈరోజు దాన్ని మరింత పెంపొందించి రైతులకు సాగునీరు ఇవ్వాలని చెప్పినటువంటి లక్ష్యంతో ముందుకు సాగుతామనే మాటని సందర్భంగా రైతాంగానికి తెలియజేస్తూ అన్ని వర్గాల ప్రజల అభ్యున్నతి కోసం ఈ ప్రభుత్వం పాటుపడుతుంది రాబో రోజుల్లో కూడా అనే మాట చెబుతూ 28వ తేదీ నుంచి 6వ తేదీ వరకు ప్రజా పాలనకు గ్రామ సభలు కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఇటీవల ఈ ఎన్నికల్లో ఏవైతే 6 గ్యారెంటీలు అమలు చేస్తామని హామీ ఇచ్చినో అందులో ఒకటి మహిళా తల్లులకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం ప్రారంభం చేయడం జరిగింది. రాజీవ్ ఆరోగ్యశ్రీని 10 లక్షల రూపాయలకు పెంపొందించే కార్యక్రమాన్ని కూడా మొదలుపెట్టడం జరిగింది. మిగతా కార్యక్రమాలకు అర్హులైన వాళ్ళందరూ కూడా ఈ ప్రజాపాలనలో ఆయా గ్రామాలు జరుగుతున్నటువంటి గ్రామ సభలో దరఖాస్తులు కూడా పెట్టుకోమని మేము పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా పెన్షను, రేషన్ కార్డు, గృహ నిర్మాణానికి ఎవరికి ఇండ్లు లేవో, ఎవరికెవరికి ఏ అర్హత ఉందో వాళ్ళందరూ కూడా దరఖాస్తులు పెట్టుకుంటూ వాటిని క్రోడీకరించి పేదలందరికీ ఉపయోగపడేటువంటి స్కీముల ద్వారా వాళ్ళని అంటే పేద ప్రజలు కనెక్ట్ అయ్యేటువంటి పథకాలు పెట్టినా కూడా వాళ్ళందరూ కూడా ఎవరెవరికి ఏ అవకాశాలు వాటన్నింటినీ కూడా ఈ ప్రజాపాలన తదుపరి అందేటువంటి ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.